గత అర్ధరాత్రి Telangana Public Service Commission Group-1 ఫలితాలను విడుదల చేసింది. ఒక్క ఎస్సీ స్టడీ సర్కిల్ నుంచే దాదాపు 30 మంది ఇటు ఫైనల్కి సెలెక్ట్ అయ్యారు. దానికి సంబంధించి మనకు వివరించడానికి డైరెక్టర్ నరసింహారెడ్డి మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు. సార్, ఒక్క ఎస్సీ స్టడీ సర్కిల్ నుంచే దాదాపు 30 మంది ఇటు ఫైనల్కి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. అంటే ఎలా ఇక్కడ మీ వంతు కృషి ఎలా ఉంది, ఇక్కడ స్టడీ ఎలా ఉంటుంది?
అవునండి, మాకు చాలా సంతోషంగా ఉంది. నిన్న Telangana Public Service Commission release చేసిన ఫైనల్ గ్రూప్-1 సెలక్షన్ లిస్ట్లో దాదాపు 30 మంది మా స్టూడెంట్స్ ఉండడం జరిగింది. దాంట్లో చాలామంది deputy collector, DSP, municipal commissioner, మంచి టాప్ పోస్టులు రావడం జరిగింది. సో మన దగ్గర మనం స్టూడెంట్స్కి ఒక ర్యాంక్ సాధించడానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం. ఒక 10 months complete 1 year coaching ఉంటుంది. Along with coaching we'll have hostels ఉన్నాయి, మెస్ కూడా ఉంది. కంప్లీట్ ఇది రెసిడెన్షియల్ కోచింగ్. సో మనము క్లాసెసే కాకుండా ఎప్పటికప్పుడు ఎగ్జామ్కి మాక్ ఎగ్జామ్స్, అంటే మాక్ అంటే వాళ్ళ ప్రాక్టీస్ చేయడానికి మాక్ టెస్ట్లు పెడతాం. అలాగే కాకుండా మనకి ఇక్కడ లైబ్రరీ ఫెసిలిటీస్ కూడా 24/7 మన దగ్గర లైబ్రరీ ఫెసిలిటీస్ ఉంది, డిజిటల్ లైబ్రరీ ఉంది. అండ్ మనకి బెస్ట్ ఫ్యాకల్టీ, మనకి హైదరాబాద్లో బెస్ట్ ఫ్యాకల్టీ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చెప్తారో వారందరూ ఇక్కడ మనకి అసోసియేట్ అయి ఉన్నారు. అదే కాకుండా మనము యాజ్ అండ్ when required మనము ఢిల్లీ నుంచి కూడా మంచి ఫ్యాకల్టీని పిలిపించడం జరుగుతుంది. సో మా పిల్లలు చాలా కష్టపడతారండి. ఇక్కడ దాదాపు ఉన్న పిల్లలందరూ కూడా చాలా పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. అండ్ మోస్ట్ ఆఫ్ దెమ్ వాళ్ళు తెలుగు మీడియంలో స్కూలింగ్ చేసి ఆ తర్వాత ఇటువైపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వరకు ఇంత దూరం గ్రూప్-1 ర్యాంక్ స్థాయికి రావడం జరిగింది. అండ్ మా పిల్లలు చాలామంది ఇప్పుడు వచ్చిన ర్యాంక్ సాధించిన వాళ్ళు కూడా గతంలో సివిల్స్ 2-3 సార్లు ఇంటర్వ్యూకి వెళ్ళడం జరిగింది. I'm sure వాళ్ళు ఇంకా మంచి విజయాలు సాధిస్తారని I'm very confident.
అంటే ఎస్సీ స్టడీ సర్కిల్లో మొత్తం ఎంతమంది విద్యార్థులు ఇక్కడ ప్రిపేర్ అవుతున్నారు, మీరు వారికి ఎలాంటి సలహాలు ఇస్తున్నారు?
మన దగ్గర దాదాపు ఇప్పుడు 200 స్టూడెంట్స్ ఉన్నారండి మన స్టడీ సర్కిల్లో. దాంట్లో ఒక 70 వరకు గర్ల్స్ ఉన్నారు, ఒక 130 వరకు బాయ్స్ ఉన్నారు. మనము రెగ్యులర్లీ ఇప్పుడు మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ వరకు క్లాసెస్ జరుగుతాయి. ఆ తర్వాత పిల్లలు మన స్టడీ హాల్ ఉంది అండ్ డిజిటల్ లైబ్రరీ, వారు వారు ఏవైతే క్లాసెస్ జరుగుతాయో వాళ్ళు ఆ రోజు ఆ బుక్స్ అవన్నీ ఆ క్లాసెస్కి సంబంధించిన స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ నుంచి చదువుతారు. అండ్ మనం డైలీ ఎగ్జామ్ కూడా పెడతాం. డైలీ ఎవ్రీడే ఒక ఆ జరిగిన టాపిక్స్ మీద ఒక చిన్న టెస్ట్ పెట్టడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం యాక్చువల్ ఎగ్జామ్ డేట్కి ముందు ఒక 1 మంత్ ముందు మనం డైలీ మాక్ టెస్ట్ కూడా పెట్టడం జరిగింది. సో మన పిల్లలు చాలా కష్టపడి బాగా ప్రిపేర్ అయ్యి ఎవ్రీడే చాలా డిసిప్లిన్ తోటి ఎవ్రీడే మాక్ టెస్ట్ రాస్తూ ఇంత పెద్ద విజయం సాధించడం జరిగింది.
అంటే బయట చూసుకుంటే మాత్రం దాదాపు లక్షలు ఖర్చు పెట్టి ఇటు ప్రిపేర్ అవుతున్నారు. కానీ ఇక్కడ చదువుకునే పిల్లలు దాదాపుగా చూసుకుంటే మొత్తం నిరుపేద పిల్లలు చదువుతున్నారు. అంటే వాళ్ళకు ధీటుగా దాదాపు 30 మంది విజయం సాధించారంటే వీళ్ళ కృషి ఏ విధంగా ఉంటుంది, మీ వైపు నుంచి ఎలా ఉంది?
అంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ కంటే మనకి మంచి ఫెసిలిటీసే ఉన్నాయండి. మన తెలంగాణ ప్రభుత్వం ఇలాంటి స్టడీ సర్కిల్, ఇప్పుడు మనది తెలంగాణ ఎస్సీ స్టడీ సర్కిల్, ఇదే కాకుండా Telangana ST study circle, BC study circle ఉంది, మైనార్టీ స్టడీ సర్కిల్ కూడా ఉంది. సో గవర్నమెంట్ ఇలాంటి ఫెసిలిటీస్, చాలా మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుంది. పేద పిల్లలు ఎవరైతే పెద్ద పెద్ద కలలు కంటున్నారో అది సాధించుకోవడానికి ఇది ఒక ప్లాట్ఫామ్, లాంచ్ ప్యాడ్ లాగా పనిచేస్తుంది అనమాట. సో మనం ఏదైతే ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయో అంతకంటే ఎక్కువనే మనం ఇక్కడ ఫెసిలిటీస్ ఇస్తున్నాం. మంచి క్లాసెస్, మంచి ఫ్యాకల్టీ, మంచి లైబ్రరీ కూడా ఉంది ఇక్కడ. అండ్ మన లైబ్రరీ కూడా 24/7 ఓపెన్ ఉంటుంది. అండ్ హాస్టల్, మెస్ కూడా అన్నీ మంచి స్టాండర్డ్స్ రన్ చేస్తున్నాం. సో మన గవర్నమెంట్కి ఇంత మంచి ఫెసిలిటీస్ అండ్ టైమ్లీ మనకి బడ్జెట్ కానీ అదర్ రిసోర్సెస్ ఇచ్చినందుకు I thank honourable CM గారు, డిప్యూటీ సీఎం గారు అండ్ హానరబుల్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారు. ఇవన్నీ ఇవ్వడం, టైమ్లీ మాకు ప్రొవైడ్ చేయడం వల్లనే మాకు స్టూడెంట్స్కి కూడా టైమ్లీ మేము ఆల్ ఇన్పుట్స్ ఇవ్వడానికి, ఇంత మంచి రిజల్ట్ సాధించడానికి కూడా ఉపయోగపడింది.
అంటే ఒకేసారి దాదాపు 30 మంది పిల్లలు సెలెక్ట్ అయ్యారంటే మామూలు విషయం కాదు. ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
సెలబ్రేషన్స్ అంటే మన ఎవరైతే ఇప్పుడు సెలెక్ట్ అయ్యారో ఆల్మోస్ట్ అందరూ కూడా సివిల్స్ మొన్న ప్రిలిమ్స్ అయ్యి మెయిన్స్ కూడా రాశారు. మొన్న ఆగస్ట్లో మెయిన్స్ అయిపోయింది. సో మాకు ఇంకా చాలా టార్గెట్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఒక వన్ మంత్లో ఇంటర్వ్యూ రిజల్ట్స్ వస్తాయి. వచ్చిన తర్వాత మేము సివిల్స్ ఐఏఎస్ ఇంటర్వ్యూ ప్రిపరేషన్లో ఉంటాము. సో చాలా సంతోషం గ్రూప్-1 సాధించినందుకు. కానీ మా పిల్లలు ఇంకా ఎత్తుకి ఎదగాలని మేము కోరుకుంటున్నాం.
గ్రూప్స్కు ప్రిపేర్ అయ్యే పేద విద్యార్థులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ any government competitive exam prepare కావాలంటే అండి, ఫస్ట్ మనకి పట్టుదల ఉండాలి. సో మనము పేదరికంలో ఉన్నా కానీ ఇవాళ రేపు యూట్యూబ్లో ఆల్మోస్ట్ అన్ని క్లాసెస్ కూడా ఫ్రీగా, ఈవెన్ న్యూస్ పేపర్ కానీ ఎవ్రీథింగ్ is freely available. ఇదే కాకుండా తెలంగాణ ప్రభుత్వం టీశాట్ అని మనం ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కోచింగ్ క్లాసెస్ అన్నీ రన్ చేయడం జరుగుతుంది. సో అవన్నీ ఉపయోగించుకొని మనం సెల్ఫ్ స్టడీ చేస్తూ కూడా ప్రిపేర్ కావచ్చు. ఎవరైతే సెల్ఫ్ స్టడీ చేయలేను అనుకున్న వాళ్ళు ఇలాంటి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాయో మా అడ్మిషన్ టెస్ట్ రాసి ఇక్కడ అడ్మిషన్ తీసుకుంటే వాళ్ళని టైం టు టైం ఎట్లా గైడ్ చేయాలన్నది మేము చూసుకుంటాం. ఒకవేళ ఇక్కడ అడ్మిషన్ వచ్చినా రాకపోయినా కానీ మనకు పట్టుదల ఉంటే డెఫినెట్లీ ఇలాంటి ఎగ్జామ్స్ ఏదైనా క్రాక్ చేయొచ్చని నేను నమ్ముతానండి.
చూసుకోవచ్చు, ప్రైవేట్ కోచింగ్ సెంటర్లకు ధీటుగా ఎస్సీ స్టడీ సర్కిల్లో దాదాపు 30 మంది విద్యార్థులు ఎట్ ఏ టైం సెలెక్ట్ కావడం మా స్టడీ సర్కిల్కు గర్వకారణమని బాలకృష్ణారెడ్డి అంటున్నారు. Camera person Harikrishnadas Sridhar, TV9 Hyderabad.
Narasimha Reddy అండి.
ప్రైవేట్ కోచింగ్ సెంటర్లకు ధీటుగా ఎస్సీ స్టడీ సర్కిల్ నుంచి ఎట్ ఏ టైం 30 మంది విద్యార్థులు సెలెక్ట్ కావడం మామూలు విషయం కాదు. ఇది దాదాపు రాష్ట్రంలోనే ఒక గర్వకారణమని నరసింహారెడ్డి అంటున్నారు. Camera person Harikrishnadas Sridhar, TV9 Hyderabad.